ఏది ఏమైనా విజయవాడకు రీచ్ అవగానే మరి ఇలాంటి దుశ్చర్యలకి పాల్పడటం కావచ్చు, ఇలాంటి ఆ అకృత్యాలకు పాల్ప పాల్పడటం కావచ్చు, అది అంత కరెక్ట్ అయిన ఇది కాదు అని చెప్పేసి ప్రతి ఒక్కళ్ళు కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. అంటే సిద్ధం సభలకు వస్తున్నటువంటి ప్రజాదరణను చూసి ఓర్చుకోలేక ఇలా చేశారా, లేకపోతే ఏమిటి? అంటే ధైర్యంగా ఎలక్షన్స్ ద్వారా ఎదుర్కోలేక ఇలాంటి దుశ్చర్యలకు పాల్పడుతున్నారా అని చెప్పేసి అందరం కూడా అనుకోవటం జరిగింది. ఏదైనా ధైర్యంగా తేల్చుకోవాలి ఎదురుగా కూర్చోనే గాని, అంతేగాని రాళ్లు విసరటాలు ముఖ్యమంత్రి మీద అలా చేయడం అనేది అంతగా అంత నీచానికి దిగజారటం అనేది అంత కరెక్ట్ అయిన పద్ధతి కాదు అని చెప్పేసి రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ కూడా అనుకుంటా ఉన్నారు. అంటే ఏంటి, కొండ మీద అమ్మవారు కొండ కింద కమ్మవారు అని చెప్పేసి నానుడికి ఆ స్వస్తి పలికి ఇవాళ రోజున అంబేద్కర్ గారు రేపు జయంతి కూడా జరుపుకోబోతా ఉన్నాం. అతి పెద్ద భారీ అంబేద్కర్ విగ్రహం పెట్టడం కూడా మీకు ఇష్టం లేదు కాబట్టి ఇవాళ రోజున ఇలాంటి దుశ్చర్యలకి పాల్పడుతున్నారని చెప్పేసి మేము మాట్లాడుకోవాలా, లేకపోతే ధైర్యంగా ఎలక్షన్స్ లో ఎదుర్కోలేక ఇలాంటి చీప్ పాలిటిక్స్ ప్లే చేస్తున్నారని చెప్పేసి అనుకోవాలా, ఏమనుకోవాలి? మీరు ఇంత చేసినా కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా మొడవేని దీక్షతో ఇవాళ రోజున జగన్మోహన్ రెడ్డి గారు బస్సు యాత్రను ఆపకుండా మళ్లీ ముందుకు సాగిపోవటం జరుగుతా ఉంది. కాకపోతే ఎవరైతే ఈ చర్యకు పాల్పడ్డారో వాళ్ళని వదిలే ప్రసక్తి అయితే లేదు. దీని ముందు గాని వెనక గాని ఎలాంటి వాళ్ళు ఉన్నా సరే డెఫినెట్ గా వాళ్ళకి పెద్ద పనిష్మెంట్ అయితే ఇస్తారు అని చెప్పేసి అనుకుంటా ఉన్నాము. అంతేకాదు, ఏదన్నా ముందుకొచ్చి ధైర్యంగా ఎదుర్కోవాలే గాని పిరికి పందల్లాగా ఇలాగ బిహేవ్ చేయొద్దు అని చెప్పేసి ఇలాంటి దుశ్చర్యలకు పాల్పడుతున్న ప్రతి ఒక్కళ్ళకు కూడా మేమందరం హెచ్చరిస్తా ఉన్నామండి.